అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 47. అభయలో ఎప్పుడూ చూడనంత కోపం చూసిన చిత్ర భయంతో వణికిపోతుంది. అభయ్ కోపంగా అక్షర గురించి తలుచుకున్నా తన పేరు తీసినా నీకు అదే ఆఖరి రోజు అవుతుంది. తన పేరును పలికే అర్హత కూడా నీకు లేదు. అలాంటిది నిన్ను నువ్వు తనతో పోల్చుకుంటున్నావు. నా బుజ్జి నీలా దిగజారదు. తనకంటూ కొన్ని వాల్యూస్, ఎథిక్స్ ఉన్నాయి. వాటిని ఎప్పుడూ మీరదు. ఎందుకంటే తను అక్షర, నా అక్షర, మా మామ పెంపకంలో పెరిగిన బంగారం అది అని చిత్ర జబ్బ పట్టుకుని పైకి లేపి ఇంకోసారి తన గురించి తక్కువగా తప్పుగా మాట్లాడినా బతుకున్న శవంలా మారుస్తాను అని తనని లాక్కెళ్ళి రూమ్ బయట తోసి డోర్ లాక్ చేస్తాడు. అభయ్ లోపలకు వచ్చి, ఎందుకు బుజ్జి ఇలా చేస్తున్నావు? నిన్నటి వరకు నా కోసం నా ప్రేమ కోసం తప్పించి నువ్వు ఇంత సడన్గా ఆ ప్రణీత్ గారిని ఎందుకు పెళ్లి చేసుకుంటాను అంటున్నావు? చైత్రిక నా బాధ్యత అంటూ తనని నీతో తీసుకెళ్ళిపోతాను అంటున్నావు. అది నన్ను బెదిరించినట్టే నిన్ను కూడా ఎవరైనా అలా బెదిరిస్తున్నారా? అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నావా? నో, అలా జరగకూడదు అని రూమ్లోనే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంతలో ఎవరో రూమ్ డోర్ కొడుతుంటే చిత్ర ఏమైనా మళ్ళీ వచ్చిందేమో అని కోపంగా వెళ్ళి డోర్ తీస్తాడు అభయ్. ఎదురుగా సుధాకర్ గారు ఉండడంతో నార్మల్ అయ్యి, మామ నువ్వేంటి ఇక్కడ అంటాడు. సుధాకర్ గారు బయటకు వెళ్ళి మాట్లాడుకుందాంరా అని చెప్పి తనని తీసుకుని వెళ్తారు. వాటర్ కోసం అని లేచిన చైత్రిక చిత్ర అభయ్ మధ్య జరిగిన కన్వర్సేషన్ మొత్తం విని, ఏమైంది అన్నయ్యకి? ఎప్పుడూ లేనిది వాళ్ళు ఇంత కోపంగా ఉన్నాడు, ఏదో జరిగింది, ఎలా తెలుసుకోవడం? అన్నయ్య ఇలా బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను అని ఆలోచిస్తూ ఉండగానే సుధాకర్ గారు రావటం, అభయ్యని బయటికి తీసుకెళ్ళటం చూసి వాళ్ళకి తెలియకుండా వెనక్కి వెళ్తుంది. అలా పొలం వరకు వెళ్తారు ఇద్దరు. సుధాకర్ గారు ఏమైనా తిన్నావా అని అడుగుతారు. తినేలా ఉందా మామ నా సిచ్యువేషను అంటాడు అభయ్ అసహనంగా. సుధాకర్ గారు అందుకని తినడం మానేస్తావా అని అరిచి ఆయన తెచ్చిన బాక్స్ తీసి అభయ్కి ఇస్తారు తినమని. అభయ్ తినాలని లేదు మామ, మనసుకి ఎంత కష్టంగా ఉందో తెలుసా అంటాడు. సుధాకర్ గారు ఎందుకంత కష్టం అంటారు. అభయ్ విసుగ్గా, అది ఆ ప్రణీత్ గారిని చేసుకుంటుంది అంటే నాకెలా ఉంటుంది మామ అంటాడు. సుధాకర్ గారు చిన్నగా నవ్వి, నువ్వు కూడా తనను కాదని చిత్రం చేసుకుంటున్నావు అని చెప్పి ముహూర్తాలు పెట్టించి తనతోనే అన్ని పనులు చేయించావు కదరా అంటారు. అందుకని నా మీద రివెంజ్ తీర్చుకుంటుందా అది? దాన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను మామ అంటాడు. సుధాకర్ గారు నా కూతురు కూడా అంతే ప్రేమించిందిరా నిన్ను అంటారు. ఆ ప్రణీత్ గాడు దానికి కరెక్ట్ కాదు మామ అంటాడు అభయ్ విసుగ్గా. సుధాకర్ గారు వెంటనే మరి చిత్ర నీకు కరెక్టా అంటారు. అభయ్ కోపంగా అంటే మీ ఇద్దరు కలిసే చేస్తున్నారు ఇదంతా అంటాడు. నీ గుండెల్లో అంత ప్రేమ పెట్టుకుని తనను వద్దు అనుకుని నువ్వెందుకు ఇలా చేస్తున్నావో చెప్పనప్పుడు తనెందుకు చెప్తుంది? నీ దగ్గర నుండి వచ్చిన తర్వాత నాకు ప్రణీత్కి పెళ్లి చేయండి పెదనాన్న అని మాత్రమే నన్ను అడిగింది. తన మనసులో ఏముందో నాకు తెలియదు, తనే చెప్తుందని నేను అడగలేదురా. కానీ ఒకటే చెప్పింది, నేను తొందరపడి ఈ నిర్ణయం తీసుకోలేదు పెదనాన్న అని ఆపి అభయ్ వైపు చూస్తారు.
నేను దానికోసం చేస్తుంటే అది దేనికోసం చేస్తుంది మామ, నన్ను బెదిరించినట్టే తన్ని కూడా ఎవరైనా అని అడుగుతూ మధ్యలో ఆపేస్తాడు అభయ్. సుధాకర్ గారు, నిన్ను బెదిరిస్తున్నారా, ఎవరో ఏ విషయంలో అంటారు. అభయ్ తడబడుతూ, అదేం లేదు మామ, అది దానికే ఫిక్స్ అయ్యిందా అంటాడు మాట దాటేస్తూ. సుధాకర్ గారు అభయ్ మీద చెయ్యి వేసి, ఎందుకురా ఒక్కడవే నీలో నువ్వు బాధపడుతూ నీ ప్రేమను దూరం చేసుకుంటూ చిత్రవద అనుభవిస్తున్నావు అనగానే అభయ్ సుధాకర్ గారిని హ్యాక్ చేసుకుని, నిజంగా చాలా ఏడుపు వస్తుంది మామ, నాకు అక్షర్ కావాలి మామ, అది లేకుండా నేను బతకలేను అని ఇప్పుడే అర్థమవుతుంది, దాన్ని దూరం చేసుకుని ఈ బాధను అనుభవించలేకున్నాను మామ అంటూ చిన్న పిల్లాళ్ళ ఏడుస్తుంటే అటు సుధాకర్ గారు ఇటు చైత్రిక ఇద్దరికీ కంట్లో కన్నీళ్ళు వచ్చేస్తాయి. సుధాకర్ గారు ఓదారుస్తూ చైత్ర గురించి ఆలోచించి, నువ్వు ప్రాణంగా ప్రేమించిన అక్షర్ని దూరం చేసుకుందాం అనుకున్నావా అంటారు. ఆ మాటకు అభయ్ సుధాకర్ గారి నుండి దూరం జరిగి, నీకు ఈ విషయం అంటాడు ఆశ్చర్యంగా. సుధాకర్ గారు తెలుసు అంటారు. అభయ్, నీకెలా తెలిసింది అంటే బుజ్జికి కూడా తెలుసా అంటాడు. సుధాకర్ గారు తెలుసు అంటారు. అభయ్, తెలుసు కూడా నన్ను అర్థం చేసుకోకుండా వాడిని పెళ్లి చేసుకోవడానికి డిసైడ్ అయ్యిందా మామ, దాని నమ్మకాన్ని బాధ్యతని నా ప్రేమ కంటే ఎక్కువ అనుకుంటే దాన్ని మాత్రం నా మీద పంతం ఎక్కువయిందా అంటాడు కోపంగా. సుధాకర్ గారు, పంతం కాదురా బాధ, నువ్వు ఇప్పుడు ఎలా నరకం అనిపిస్తున్నావో అక్షర్ కూడా అదే బాధని నరకాన్ని పడిందిరా అంటారు. వీళ్ళ మాటలు వింటున్న చైత్రిక, నా గురించి అన్నయ్య వదినికి దూరం అవుతున్నాడా, వాళ్ళ మధ్య ప్రేమని నా కోసం వదిలేసే అంత ఏమైంది నా విషయంలో, ఇంతకీ అన్నయ్యని ఎవరు బెదిరిస్తున్నారు, ఏమని బెదిరిస్తున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది. అబ్బాయి, చైత్ర కోసం చేస్తున్నా అని తెలిసి తన బాధ్యత నాదే అని ఎందుకంటుంది మామ అంటాడు. సుధాకర్ గారు, తన ఆలోచన ఏంటో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం చెప్తానురా, చైత్రికకి ఎంత ప్రమాదమో తన్ని తీసుకొచ్చిన అక్షర తెలియదా చెప్పు, మీ ఇద్దరూ కలిసి ఆ సమస్యను సాల్వ్ చేసుకోవాలే కానీ ఇలా మీ ఇద్దరి మధ్య దూరాన్ని పెంచుకుని ఇద్దరూ బాధపడటం అవసరమా అంటారు. నాకు కాల్ చేస్తుంది ఎవరో తెలియదు మామ, తను ఆ అక్షరం బాగా తెలిసిన వాళ్ళే, తన గురించి ప్రతి నిమిషం అప్డేట్ ఇస్తూ ఉండేది, చైత్ర గురించి ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కుంది, అక్షర దూరంగా ఉండకపోతే చైత్రకను కాపాడింది, తను ఇక్కడ తీసుకొచ్చింది అక్షర్నే అని చైత్రకు వాళ్ళకి చెప్తాను అని అంటుంది. కాదని నేను మొండిగా ఉంటే అక్షర్కే ప్రమాదం అని నాకు తెలిసేలా నేను చూస్తుండగానే తన మీద అటాక్ చేయించింది. యుఎస్లో తను ఎవరో కనుక్కోవాలని చాలా ట్రై చేశాను మామ, కానీ అస్సలు కుదరలేదు. అలా మెయింటైన్ చేస్తూ వచ్చింది. అందుకే అక్షర దూరంగా ఉంటూ వచ్చాను. ఒకరోజు కాల్ చేసి తన్ని పెళ్లి చేసుకోవాలని అడిగింది. నేను సీరియస్ అయ్యి కుదరదని చెప్పగానే చైత్ర సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నాకు పంపించింది. చైత్రకి ఇక్కడ ఎలా వచ్చింది, ఎవరి దగ్గర నుండి వచ్చింది, మనం ఏం చేసాం, ఇలా ప్రతీదీ తెలుసుకుని అవన్నీ నాకే చెప్పింది మామ. తన గురించి అందరికీ చెప్పేస్తానని బ్లాక్మెయిల్ స్టార్ట్ చేసింది. చైత్ర కోసం వెతుకుతున్న వాళ్ళని కలిసింది కూడా. తన గురించి వాళ్ళకి తెలిస్తే చైత్రకే కాదు అక్షర్ కూడా ప్రమాదం అని అర్థమైంది. ఆ నెక్స్ట్ రోజే అక్షర్ ఇక్కడికి వచ్చింది. తనకి ఇక్కడికి వస్తుందని తెలిసి అది ఎవరో నాకు కాల్ చేసి తనని పెళ్లి చేసుకోమంది. అక్షర్ని చూశాక ఎక్కడ నా మనసు మార్చుకుంటానా అని చైత్రకను అడ్డు పెట్టుకుంది.
తనని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేసినప్పుడు అక్షర్కి నాకు మధ్య దూరమే తనకు కావాల్సిందని తన మాటల్లో అర్థమైంది. అందుకే తనని కాకుండా చిత్రను పెళ్లి చేసుకుంటున్నాను అని తనకి తెలిసేలా చేశాను. అక్షర్కి నేను దగ్గరమయ్యే ప్రతి క్షణం తన ప్రమాదం అని తెలిసేలా చేసింది మామ. అది ప్రతి క్షణం నన్ను అబ్జర్వ్ చేస్తుంది. నేనేం చేస్తున్నాను, ఎవరితో మాట్లాడుతున్నాను, ఏంటి అనేది ప్రతిదీ ఫొటోస్ తీయించి అవి నాకే పంపి నన్ను ఎంత గమనిస్తుందో, నేను ఎంత జాగ్రత్తగా ఉండాలో చెప్పకనే చెప్పింది. నిన్న కూడా తనకి యాక్సిడెంట్ అయ్యేలా చేసింది మామ ఆ రాక్షసి. అది ఎవరో తెలిసిన మరుక్షణం నా చేతుల్లోనే దారుణమైన చావు చస్తుంది. అమ్మా నాన్న తర్వాత అంత ప్రేమను పెంచుకుంది దాని మీదనే. ఇప్పుడు నాకున్నది కూడా అదొకటే మామ. దానికోసం చైత్రిక జీవితాన్ని నాశనం చేయలేను, అలానే దాన్ని ప్రమాదంలో నెట్టలేను. అక్షర తన లైఫ్ని రిస్క్ చేసి చైత్రకు ఒక లైఫ్ ఇచ్చింది. నేను జాగ్రత్తగా చూసుకుంటాను అనే నమ్మకం, భరోసా దానికి నా మీద ఉంది కాబట్టి నా దగ్గర వదిలి ధైర్యంగా యుఎస్ వెళ్ళింది. నా స్వార్థం కోసం దాని నమ్మకాన్ని, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయలేక నా ప్రేమనే వదులుకుంటున్నా మామ. అంతేకాదు అమ్మా నాన్న చనిపోవడానికి కారణం కూడా చైత్ర కోసం వెతుకుతున్న వాళ్లే మామ అంటాడు కన్నీళ్లతో. సుధాకర్ గారు ఏంటి అంటారు షాక్ అయ్యి. అభయ్ అవును మామ, నాకు ఫోన్ చేస్తున్న దాని గురించి కనుక్కునే ప్రాసెస్లో నాకు తెలిసింది. అమ్మా నాన్నది యాక్సిడెంట్లా క్రియేట్ చేసి చాలా దారుణంగా చంపించింది వాళ్లే మామ అంటాడు బాధపడుతూ. చైత్రికని ఇక్కడ తీసుకొచ్చింది అక్షరాన్ని తెలిస్తే తనను కూడా చంపేస్తారు కదరా అంటారు సుధాకర్ గారు భయంగా. అభయ్ అందుకే మామ అక్షర్ని దాని బాధని చూస్తున్నా కూడా దానికి దగ్గర కాలేక దూరంగా ఉండలేక తనను కాపాడుకోవడానికి దాన్ని ఇంకా బాధ పెడుతూనే ఉన్నాను. దాన్ని ప్రేమగా దగ్గర తీసుకోలేకపోతున్నాను. అక్కడికి చాలాసార్లు నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక దాని మీద నాకెంత ప్రేమ ఉందో తెలిసేలా చేశాను. అది కూడా ఆ రాక్షసి తెలిసి నిన్న అక్షర్కి యాక్సిడెంట్ ప్లాన్ చేసింది. ఆ రాక్షసి ఎవరో తెలిసిన వెంటనే నా బుజ్జి కారుస్తున్న ప్రతి కన్నీటి బొట్టుకి అంతకంత బాధను అనుభవించేలా చేస్తా మామ అంటాడు కోపంగా. చైత్రిక నా గురించి ఎవరో వెతకడం ఏంటి, అక్షరోది నన్ను తీసుకురావడం ఏంటి, అంటే నేను ఇంటి అమ్మాయిని కాదా, అభయ్ అన్నయ్య నాకు సొంత అన్నయ్య కాదా అని తన గురించే అభయ్ ఎంత బాధని ఓర్చుకుంటున్నాడు అని తెలిసి తనకి ఆగకుండా కన్నీళ్ళు వచ్చేస్తుంటే అక్కడే కూర్చుని గట్టిగా ఏడ్చేస్తుంది చైత్రిక. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.